భాస్కర్ పట్నాయక్ని స్టాఫ్ సైనింగ్ సెంటర్ నుంచి రీజనల్ ఆఫీసుకి ఎందుకు మార్చారో చాప్టర్ 28లో విన్నారు కదా. అంధుల విభాగంలో రాష్ట్రపతి చేతుల మీదుగా నేషనల్ అవార్డు తీసుకున్నప్పుడు భాస్కర్ పట్నాయక్ మనసులో ఉప్పొంగిన భావావేశం గురించి ఇప్పుడు వినండి. రామారావు గారు స్టాఫ్ మేనేజర్గా హెడ్ ఆఫీస్కి వెళ్ళినా నన్ను మాత్రం మర్చిపోలేదు. రీజనల్ ఆఫీసులో నేను చేరినప్పుడు జరిగిన మొట్టమొదటి మీటింగ్లో మా ఇద్దరి మధ్య జరిగిన వాదులాటను మినహాయిస్తే తర్వాత రోజుల్లో ఆయన నన్ను ఎంతో బాగా చూసుకున్నారనే చెప్పాలి. ఆయన హెడ్ ఆఫీస్కి వెళ్ళాక కూడా నన్ను మర్చిపోలేదనడానికి సాక్ష్యం నాకు ఆయన ఇప్పించిన జాతీయ పురస్కారమే. Welfare of the handicapped awards అన్న పేరుతో భారత ప్రభుత్వం ప్రతిభావంతులైన వికలాంగులకు ఇచ్చే జాతీయ పురస్కారం తాలూకు నోటిఫికేషన్ ఆయన ముందుకు వచ్చినప్పుడు రామారావు గారికి నేనే గుర్తుకు వచ్చాను. ఆ నోటిఫికేషన్ ఆయన టేబుల్ మీదకి రావడం అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఆయన వెంటనే విశాఖపట్నం రీజనల్ ఆఫీసులో ఉన్న కృష్ణమోహన్కి ఫోన్ చేసి, ఆ జాతీయ పురస్కారం కోసం నేను మన పట్నాయక్ పేరుని రికమెండ్ చేయాలనుకుంటున్నాను, నువ్వు నేను పంపించే ప్రొఫార్మాలో అతని వివరాలన్నీ నింపి మీ రీజనల్ మేనేజర్ చేత బలంగా రికమెండ్ చేయించి నాకు టెలెక్స్లో పంపించు అని చెప్పారు. కృష్ణమోహన్ తనకు తోచిన పద్ధతిలో ఆ ప్రొఫార్మాలో వివరాలన్నీ నింపి రీజనల్ మేనేజర్ చేత రికమెండ్ చేయించి రామారావు గారికి పంపించారు. కానీ దాంతోపాటు నా ఫోటోలు పెట్టడం మర్చిపోయాడు. ఆయన మళ్ళా ఫోన్ చేసి నా ఫోటోలు వెంటనే పంపమని అడిగారు. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది కృష్ణమోహన్, నేను ప్రత్యేకంగా రికమెండ్ చేసి పంపించాలి, ఫోటోలు వెంటనే పంపించు అని ఆయన హడావుడి పెట్టి నా ఫోటోలు తెప్పించుకున్నారు. ఆయన నా గురించి ప్రత్యేకంగా రాసి అంధుల కేటగిరీలో నాకు జాతీయ పురస్కారం ఇప్పించారు. నాతో పాటు విశాఖపట్నంలో పనిచేసే ఆర్థోపెడికల్లీ ఛాలెంజ్డ్ ఉద్యోగి అశోక్ కుమార్ కూడా బ్యాంకు తరపు నుంచి జాతీయ పురస్కారం వచ్చింది. అటు తర్వాత మా సొంత ఊరు చేపరాలోనూ పర్లాకిమిడిలోనూ ఉన్న నా స్నేహితులు, బంధువులు, నాతో పనిచేస్తున్న సహోద్యోగులు, ఇతర ప్రభుత్వ అధికారుల నుంచి మా ఇద్దరికీ అభినందనల పరంపర మొదలైంది. ఆ పురస్కార గ్రహీతల జాబితాలో నా పేరు చూసుకోగానే నేను కన్నీటి పర్యంతం అయ్యాను. నా ఇన్నాళ్ల కష్టానికి ఒక మంచి గుర్తింపు వచ్చినట్లు ఆనందపడ్డాను. మేము ఆ పురస్కారాన్ని పుచ్చుకునే సమయంలో రామారావు గారు దుబాయ్ వెళ్లే పనిలో ఉండటంతో మాకు ఢిల్లీలో సహాయం చేసే బాధ్యతని మా జనరల్ మేనేజర్ మాలకొండారెడ్డి గారు తీసుకున్నారు. మేమిద్దరం మాలకొండారెడ్డి గారికి బాగా పరిచయం ఉన్నవాళ్లమే గనక ఆయన ఢిల్లీ జోనల్ ఆఫీసుకు ఫోన్ చేసి అక్కడి సెక్యూరిటీ ఆఫీసర్కి మా మంచి చెడ్డలు చూసే బాధ్యతను అప్పచెప్పారు. నేను అశోక్ కుమార్ తిరగటానికి మాకు అక్కడ రీజనల్ ఆఫీస్ నుంచి కార్లు కూడా ఏర్పాటు చేయించి మా ఢిల్లీ ప్రయాణం చాలా బాగా జరిగేలాగా ఆయన అన్ని ఏర్పాట్లు చేయించారు. నాతో పాటు మా చెల్లి, మా గౌరంగన్నయ్య, నిరంజన్ అన్నయ్య కూడా ఢిల్లీకి వచ్చారు. మా అందరినీ హోటల్ అశోక యాత్రి నివాసులో ఉంచారు. ఆ సమయంలో ఆర్ వెంకటరామన్ గారు మన రాష్ట్రపతి అయితే సీతారాం కేసరి గారు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నారు. ఎన్నో భద్రతా ఏర్పాట్ల మధ్య విజ్ఞాన భవన్లో పురస్కార ప్రదానోత్సవం జరిగింది. కొంతమంది పురస్కార గ్రహీతలు రాష్ట్రపతి భవనంలో పురస్కార ప్రదానోత్సవం జరిపించి ఉండవలసింది కదా అనుకున్నారు. ఆ భవనంలోకి మామూలు పరిస్థితుల్లో వెళ్ళలేము కదా.
ముందు రోజు పురస్కార గ్రహీతలందరినీ విజ్ఞాన భవన్లోకి తీసుకెళ్లి రిహార్సల్ చేయించారు. తర్వాత రోజు ఆ పురస్కార ప్రధానోత్సవానికి ఆహ్వానించిన ప్రముఖులకు, బహుమతి గ్రహీతలకు, వారి వెంట వచ్చిన బంధువులకు హాలు లోపలికి వెళ్లడానికి అనుమతి పత్రాలు ఇచ్చారు. పురస్కార గ్రహీతలకు గుర్తింపు పత్రాలు కూడా ఇచ్చారు. నేను అవార్డు తీసుకోవడానికి రాష్ట్రపతి ఉన్న చోటుకు వెడుతుంటే ఆయన తన సీట్లోంచి లేచి నిలబడి తన చేతులతో నా రెండు చేతులు పట్టుకున్నారు. మాకు మీ సాయపడే చేతులు తప్పకుండా కావాలి సార్ అన్నాను. అంటే మా అంధులకి అలాంటి పెద్దవాళ్ల ప్రోత్సాహం ఉండాలన్నది నా మనసులోని భావం. మా ప్రోత్సాహం తప్పకుండా ఉంటుంది, మేము మీతో పాటే ఉంటాము అని చెబుతూ ఆయన నా చేతికి పురస్కారాన్ని ఇచ్చారు. పతకాన్ని నా మెడలో వేశారు. అందరూ మాతో ఫోటోలు తీసుకోవడం అయిపోయాక మేము స్టేజ్ దిగిపోయాము. అందరికీ పురస్కార ప్రదానం జరిగిన తర్వాత అక్కడే భోజనం ఏర్పాట్లు చేశారు. మా ప్రొఫైల్స్ చదివిన విలేకరులు మా చుట్టూ ఇంటర్వ్యూల కోసం తిరుగుతున్నారు. దూరదర్శన్ వాళ్ళు మాతో డాక్యుమెంటరీ తీసుకోవడానికి వచ్చేవాళ్ళు. కొంతమంది మంత్రులు కూడా మాతో ఫోటోలు తీసుకోవడానికి వచ్చారు. అక్కడ అందరూ చేసే హడావుడి చూస్తే మాకు ఎవరెస్ట్ ఎక్కినంత ఆనందం వేసింది. దేశంలోని అన్ని ప్రముఖ వార్తాపత్రికలకి నేను ఇంటర్వ్యూలు ఇచ్చాను. హిందుస్థాన్ టైమ్స్, ఇండియన్ ఎక్స్ప్రెస్ లాంటి పత్రికలు మా ఫోటోలతో కథనాలు కూడా ప్రచురించాయి. తర్వాత మేము వెంకటరామన్ గారి దగ్గరికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినట్టు పరిచయం చేసుకున్నాము. మాకు ఇప్పుడు చాలా గొప్పవాళ్ళమన్న ఫీలింగ్ కలుగుతోంది సార్, మమ్మల్ని కూడా దేశం గుర్తించిందన్న అభిప్రాయం మాకు కలుగుతోంది అని చెప్పాము. ఆయన నవ్వుతూ, ప్రభుత్వం కూడా అంగవైకల్యం ఉన్న వాళ్ళని గౌరవించాలని, వాళ్ల ఉన్నతికి పాల్పడాలని అనుకుంటోంది. మీరు కూడా మన సమాజానికి ఆస్తుల వంటి వాళ్లే, మీరు అధైర్యపడవలసిన పని లేదు అని ప్రోత్సాహకరమైన మాటలు మాట్లాడారు. మన రాష్ట్రానికి చెందిన మంత్రులు, ఎంపీలు వచ్చి మాతో ఫోటోలు తీసుకుందామని అనుకుంటుంటే విలేకరులు వాళ్ళ నాపి మా ఇంటర్వ్యూలు తీసుకునేవారు. ఇలాంటి సంఘటనలు చూసేసరికి మాలో ఏమోలో దాగి ఉన్న ఆత్మన్యూనతాభావం మాయమైపోయింది. ఆ సమయంలో మా ఉనికి మాకు చాలా గర్వంగా అనిపించింది. అలాంటి గుర్తింపు మాకు అస్తమానం దొరకదు కదా. ఆ అనుభూతిని మేము సంపూర్తిగా ఆస్వాదించాం. అక్కడ రాష్ట్రపతి గారు పురస్కార గ్రహీతలతో మరికొంత సమయం గడపాలని అనుకున్నారు. కానీ భద్రతా కారణాల వల్ల ఆయన వెళ్ళిపోవాల్సి వచ్చింది. భోజనాలు చేశాక అక్కడి నుంచి అశోక యాత్రి నివాసికి వెళ్ళిపోయాము. అక్కడికి కూడా విదేశీ పత్రికా విలేకరులు వచ్చి మాతో ఇంటర్వ్యూలు తీసుకున్నారు. మరుసటి రోజు దేశంలో ఉన్న అన్ని ప్రముఖ ఆంగ్ల పత్రికలలో మా ఫోటోలతో పాటు మా ఇంటర్వ్యూలు కూడా వేశారు. మాకు నెల రోజుల పాటు దేశంలోని అన్ని పత్రికల్లోనూ, టీవీలలోనూ పబ్లిసిటీ ఇస్తూనే ఉన్నారు. ఆ తర్వాత రోజు భారత ప్రభుత్వం వారు 2 బస్సులను ఏర్పాటు చేసి ఢిల్లీ దర్శనం చేయించారు. నాలాంటి అంధ పురస్కార గ్రహీతలకు అవసరమైన సహాయకులను కూడా ఏర్పాటు చేశారు. ఢిల్లీలో అన్ని కార్యక్రమాలు అయిపోయాక మమ్మల్ని హైదరాబాద్లోని సెంట్రల్ ఆఫీసుకు రమ్మని అక్కడి నుంచి మాకు కబురు వచ్చింది. సెంట్రల్ ఆఫీసులో కూడా మాకు సత్కారం చేస్తామని చెప్పారు. అంధుల విభాగంలో రాష్ట్రపతి చేతుల మీదుగా నేషనల్ అవార్డు తీసుకున్నప్పుడు భాస్కర్ పట్నాయక్ మనసులో ఉప్పొంగిన భావావేశం గురించి విన్నారు కదా. భాస్కర్ పట్నాయక్కి బ్యాంకులో ఉన్నత ఉద్యోగిగా జాతీయ పురస్కారం లభించిన తర్వాత హెడాఫీసులో అతనికి జరిగిన సన్మాన విశేషాల గురించి చాప్టర్ 30లో వినండి.